మీరు ఏదో మీరు చెప్పినట్టుగా కరోనా ముందు వరకు మీరు సినిమాలు చేస్తూనే ఉండేవారు ఏమండి?
అవునండి.
బట్ ఏ రోజున మీకు అసలు ఒక్క రోజు ఖాళీ లేకుండా వర్క్ చేశారు.
రోజుకు 3 స్టేట్లు కూడా చేశాను.
అవును, నాకు తెలుసండి. కానీ అసలు ఆ జీవితాన్ని ఎట్లా హ్యాండిల్ చేశారండి? ఓ పక్కన ఇప్పుడు ఎంత కాదన్నా ఒక ఫ్యామిలీ లైఫ్.
ఇప్పుడు నీ ఉద్యోగంలో నీకు గొడవ వచ్చిందనుకో, ఇట్లా బిజీగా నువ్వేం చేస్తావు? ఎవరిని అడిగినా ఏం చెప్పలేవు. ఏ ఉద్యోగం అంటే అవతల జాగ్రత్త చేయకపోతే పోద్ది, అందుకని ఏదో కష్టపడి ఏదో అడ్జస్ట్ అయి చేస్తాం.
అదేలేండి.
అలాగే చేసుకుంటూ వచ్చాను. నెలకి 2 నెలలకి పిల్లల్ని చూడటం చేయటం ఇవన్నీ అందరికీ మామూలే.
అందరికీ అంటే మీ టైంలో మీరందరూ ఒకలాగే ఉన్నారండి. ఎలాగ మీరు కానీ, బ్రహ్మానందం గారు కానీ, బాబు మోహన్ గారు కానీ, అంటే మీ కాంబినేషన్స్ అప్పుడు
ఆ 3 ఇన్వర్టబుల్స్ అనేవారు. 3 ఇన్వర్టబుల్స్.
3 ఇన్విటబుల్స్.
పరచూరు వెంకటేశ్వర అన్నాడు, 3 ఇన్వర్టబుల్స్ రా, వాళ్ళు లేనిదే సినిమా లేదని. అంటే గొప్ప చెప్పడం కాదండి, ఓ సినిమా సక్సెస్ అయితే ఆ సక్సెస్కి మెయిన్ పిల్లర్లా ఉన్నాను కొన్నాళ్ళు.
అవునండి,
చాలా సినిమాలు. అది అదృష్టం అనండి. ఆ టైం భగవంతుడి ఇందా చెప్పాను, ఆ టైంలో జాగ్రత్తగా ఉండకపోతే ఏముంది.
అంతేలేండి. కానీ అది అంటే ఇప్పుడు యువతల ప్రొఫెషనల్ లైఫ్ చాలా ఫాస్ట్, స్పీడు, విపరీతమైన ఒత్తిడి, అందరూ పెద్ద డైరెక్టర్లు, అన్ని మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ సినిమాలో. అసలు మీకు ఇంటి పక్క చూడడానికైనా అయ్యిదండి అప్పుడు?
కొంచెం కష్టమేనండి. అంటే నాకే కాదు, నాకు మళ్ళీ బిజీ అయిన ప్రతి ఆర్టిస్ట్కి తప్పదు.
అవును
ఏముంది, ఇందా మీరు చెప్పారు బ్రహ్మానందం గారు, బాబుమోహను, అందరికీ తప్పదు.
అవును అవును. వాళ్ళు కూడా బ్రహ్మానందం గారు ఒకసారి చెప్పారు నాకు, ఎప్పుడో 3 నెలల తర్వాత ఎప్పుడో ఇంటికి వెళ్తే వాళ్ళు గౌతమో సిద్ధార్థో తలుపు తీసి మమ్మీ అంకుల్ వచ్చాడు అన్నారంట పిల్లల్లో, గౌతమో సిద్ధార్థ వాళ్ళిద్దరిలో అని బ్రహ్మానందం గారు నాకు ఒకసారి చెప్పారు. అంటే మీరు అందరూ ఒకలాగే ఉన్నారు, ఉదయం తిరుపతి, మధ్యాహ్నం వైజాగ్, మళ్ళీ రాత్రికి హైదరాబాదు, మళ్ళీ మన్నాడు విజయవాడ, ఇలా వర్క్ చేశారు మీరు అందరూ.
తప్పేదేముందండి టైము.
అవును.
ఆ టైంలో జాగ్రత్తగా ఉన్నాం కాబట్టి ఉన్నాం.
మీరు నార్మల్గా అంటే సార్ ఒక టెక్నికల్ క్వశ్చన్ సార్, ఇప్పుడు కెరీర్ బిగినింగ్ అయ్యి రైజ్ అవుతున్న టైం ఒకటి ఉంటుంది సార్, అది ఏ ఆర్టిస్ట్ అయినా బాగా ఎంజాయ్ చేస్తాడు. ఎందుకంటే రికగ్నిషన్లోకి వస్తున్నాం, ఫోకస్లోకి వస్తున్నాం, 10 మంది మన అడుగుతున్నారు, అదొక స్టేజ్ సార్. రెండో స్టేజ్ కంప్లీట్గా సూపర్ స్టార్డమ్లోకి వెళ్ళిపోయి ఇంకా ఏ సినిమా చేసినా హిట్టు, ప్రతి డైరెక్టరు నువ్వే కావాలని అనే ఒక సిచ్యువేషను. దానికి ముందు అసలు ప్రయత్నాలు చేసి సినిమాల్లోకి వద్దామని అదొక మెయిన్ ఫేజ్ ఒక ఆర్టిస్ట్కి, ఏ ఆర్టిస్ట్కి అయినా సరే. ఇందులో మీరు బాగా ఎంజాయ్ చేసిన స్టేజ్ ఏదండి? అంటే రేజ్ అవుతున్న స్టేజ్.
నాకు అప్పుడప్పుడు అనిపిస్తుందండి, సరదాగా నేర్చుకున్నటువంటి విద్య ఉందే, మిమిక్రీ చేయటం, ఆడిని చేయటం, ఈయన్ని చేయటం, జోకులు చేయటం, జోకులు పెట్టుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రామాయణం లాంటివి నేర్చుకోవడం, తెలంగాణ మాండలికంలో, తెలంగాణ రామాయణం తప్పదం, తెలంగాణ మాండలికంలో రామాయణం చెప్పడం, ఇవన్నీ సరదాగా ఆ రోజుల్లో నేర్చుకున్నా. అవి వాళ్ళు నాకు లక్షలు సంపాదించి పెట్టినాయి.
అవును.
అప్పుడప్పుడు ఆనందం వేస్తుంది అవి చేసేటప్పుడు. అప్పుడు ఇలా అనుకున్నాను కదా, ఆల్ ఇండియా రేడియో దగ్గర బలాన్ని పడితే ఇలా జోక్ చేశాను, అది అలా జ్ఞాపకం వస్తాయి. బాగా అండి, బాగా జోవియల్గా లైఫ్ గడిపింది. తర్వాత నేను ఎప్పుడు సినిమాకు ట్రై చేయలేదు, మీరు నమ్మరు. ఎప్పుడన్నా జంధ్యాల గారు బాగా పరిచయం కాబట్టి నా బెజవాడ నుంచి ఎన్న హైదరాబాద్లో ఆయన సినిమాలు తీస్తే కోటగారు సరదాగా రావయ్యా, ఓ రెండు సీన్లు వేషం సరదా చేసుకో అని పిలిస్తే వేయటం తప్ప, అలా అమరజీవి అని ఒక సినిమా చేశా, బాబాయ్ అబ్బాయి అని ఒక సినిమా చేశా, అలా ఇంకోటి ఏమైనా చేశా ఏదో మొత్తానికి.
అమరజీవి.
అలాగే కుక్క మెయిన్ సినిమా అంటే అసలు కుక్క అనే ఒక సినిమా ఉంది.
అవును.
అప్పుడు ఇందిరాగాంధీ గారి 20 పాయింట్ ఫారంలో మంచి ఫామ్లో ఉంది, 10 నిమిషాలు ఆ వయోజన విద్య అని కార్యక్రమంలో ఉండేది. మీరు చెప్పారే ఆ ప్రోగ్రాం అప్పుడు 100 కిలోమీటర్లు ఎంతో వచ్చేది మన తెలుగు టీవీ. అది చేసి ఆ కాస్ట్ చేసేటప్పటికి ఆ బస్సులను వాటిలను వెళ్తున్నప్పుడు, ఏమంటే మీరు రాత్రి టీవీలో వచ్చారు కదా అని అడిగేవారు. ఆ బజార్లో వాళ్ళందరూ ఆ టీవీ ముందు కూర్చున్నవారు వచ్చి, అందరి ఇళ్ళలో ఉండేవి కాదు కదా, క్యాలిబర్ ఆ కెపాసిటీ ఉండాలి.
అవునండి, అదే.
అవునండి అని అలా గుర్తుపడుతున్నారని అప్పుడు ఇన్స్టాల్మెంట్ బేస్లో మూడు జతలు బట్టలు కుట్టించి కాస్త స్టైలు వ్యవహారం మాట్లాడటం.
గుర్తుపడుతున్నారు అనుకోవడం, అవన్నీ
చిన్న ఇమేజ్ మెయింటైన్ చేశారు.
అలాగా అలా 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 సినిమాకి వచ్చింది. అది ఏమైందంటే 1982లో మీరైతే ఏం చేస్తారని ఓ నాటిక ఆడారు. అప్పుడు టి కృష్ణ గారు చూశారట ఆ నాటకం.
ఓకే.
నాటిక.
అది పాత్ర గారు రాసిందే కదా, మీరైతే ఏం చేస్తారు? గణేష్ పాత్ర.
గణేష్ పాత్ర. ఆ నాటిక చూస్తూ వీడెవడో కుర్రాడు భలే ఉన్నాడే, సినిమాలకు కూడా బాగుంటాడు అని ఏదో ఆయన అన్నట్టు 82లో. ఇప్పుడు సుబ్బయ్య గారు ఆయన దగ్గర కో డైరెక్టర్గా ఉన్నారు.
ఎవరు మన ముత్యాల సుబ్బయ్య గారు.
అలాంటిది 85లో వందే మాతరం సినిమా తీసేటప్పుడు రాజశేఖర్ గారు ఫస్ట్ పిక్చర్ ఏ శాంతి చేసేటప్పుడు నర్రా వెంకటేశ్వరరావు అప్పుడు కొంచెం బాగా రికగ్నిషన్లోకి వస్తున్నాడు అప్పుడప్పుడే. వాడికి ఆపోజిట్ వేషం అయ్యా, మళ్ళీ కమర్షియల్ వాళ్ళు వేస్తే డామినేషన్ సినిమా ఇది వస్తుంది, ఎవరన్నా డ్రామటిస్ట్ ఉంటే బాగుంటుంది అని నేను అన్నట్టు.
అదే డ్రామా యాక్టర్ ఎవరు ఉంటారు.
అప్పుడు సుబ్బయ్య గారు ఆయనతో, మీ గ్యాప్ ఉందా, ఒకప్పుడు నాటిక ఏదో చూస్తే వీడెవడో బాగా చేస్తున్నాడు సినిమా కూడా బాగుంటుందని అన్నారు. అవునయ్యా వాడిని అంటే భలే ఉంటాడు, ఎలా పట్టుకోవడం అంటే మొత్తాన్ని పట్టుకున్నారు. అలా మళ్ళా రీప్లేస్మెంట్ అలా సినిమాకి
వందే మాతరంతో.
అంతేగాని నేను ఎప్పుడు ట్రై చేయలేదండి. ఫోటో పట్టుకెళ్ళటం చేయటం చేసేవాడిని కాదు.
ఓకే. ఎందుకంటే మీకంటే ఆ ఆశ సరదా లేవా మీకు సినిమాల్లోకి వద్దామని?
అంటే ఆ రోజుల్లో సినిమా యాక్టర్ అంటే ఏ వేషం వేసేవాడైనా సరే ఏదో హైట్ ఉండాలి, ఎర్రగా ఉండాలి, బుర్రగా ఉండాలి, కర్లింగ్ హెయిర్ ఉండాలి, అవన్నీ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండేవి.
అదే కొన్ని రిక్వైర్మెంట్స్ ఉండేవి.